హలో అందరికీ, ఈరోజు నైట్ వ్లాగ్ చేస్తున్నాను. డే టైమే కాదండి, నా మటుకు నాకైతే నైట్ టైం కూడా ఎక్కువ పనే ఉంటుంది. ఈవినింగ్ నుంచి నైట్ పడుకునే వరకు చాలా పనే ఉంటుంది, తెలియకుండా పని చేస్తూనే ఉంటాను. ఇక ఇప్పుడైతే నైట్ తినడానికి ఇడ్లీ అయితే పెట్టాను. ఇక్కడ చూడండి ఇడ్లీ స్టాండ్, ఇదైతే ఇడ్లీ పాత్ర అయితే నేను మూడు ప్లేట్లు ఉండేది మాత్రమే తెచ్చుకున్నాను. ఎందుకు తెచ్చుకున్నానంటే ఆరు ప్లేట్లు ఉండేది తీసుకొచ్చుకుంటే ఆ ప్లేట్లన్నీ కడగలేనురా బాబు అని చెప్పి. చూడండి గిన్నెలు ఈవినింగ్ కడిగాను గిన్నెలు, ఇప్పుడు ఇడ్లీ పొయ్యి మీద పెట్టుంది. ఇక ఇడ్లీ తిందంట హర్ష, అందుకని దోశ పిండి ఫ్రిడ్జ్లో కొద్దిగా ఉంటే దాన్ని బయట పెట్టాను. ఈ గిన్నెలన్నీ ఈవినింగ్ కడిగినవి. మళ్ళీ షింక్లో చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇలా గిన్నెలు కడుగుతూ ఉంటే వస్తూనే ఉంటాయి. అందుకనే సరే కొంతలో కొంత అయినా తప్పించుకోవచ్చు కదా అని చెప్పి మూడు ప్లేట్లు ఉండేది తెచ్చాను. పదిసార్లు పెట్టినా ఇరవై సార్లు పెట్టినా మూడు ప్లేట్లే కడిగేటప్పుడు మటుకని. ఈ స్ట్రెస్ అంతా కొంచెం తగ్గేదానికి ఏదో నా చిన్న సంతోషం కోసం ఇలాగా వంటగదిలో అయితే చిన్న చిన్న ప్లాంట్స్ అయితే ఉంచుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఈ స్టాండ్, ప్లాంట్స్ పెట్టుండే స్టాండ్ వచ్చేసి పాతది వాటర్ ప్యూరిఫైయరు ఇంతకు ముందు ఉన్నది ఇక్కడ పెట్టునింది. ఆ ప్యూరిఫైయర్ పాడైపోతే దాన్ని తీసేసి అక్కడ డైనింగ్ టేబుల్ మీద మనం యూజ్ చేసుకునే గిన్నెలు పెట్టుకునే దానికి వాడుకునే స్టాండ్లు అక్కడ పెట్టేసి అక్కడ చిన్న గ్లాస్ జార్లో ప్లాంట్స్ అయితే ఉంచాను. ఇక ఇక్కడ చూస్తే ఏసీ ఉంది కదా, ఏసీని అయితే ఈ వేడి తట్టుకోలేక హాల్లో పెట్టించుకుందాం అని చెప్పి తెప్పించాము. ఇందాకే వచ్చింది, బయటంతా అడ్డంగా ఉంది. ఇంకపోతే ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఆరితే మనకి నీట్గా వచ్చేస్తాయి, అందుకని ఇది వాటిని అలా పక్కన పెట్టేద్దాము. మధ్యాహ్నం లంచ్లోకి పప్పుచారు అయితే చేశాను. ఆ పప్పుచారు కొంచెం ఉంది, అది ఇప్పుడు ఇడ్లీలోకి సరిపోతుంది. ఇంకా నిజంగా మాట్లాడాలంటే పప్పుచారు ఉందని ఇడ్లీ చేశాను, రెండింటి కాంబినేషన్ బాగుంటుందని. ఇడ్లీ చల్లారేలోపు బెడ్రూమ్లో బట్టలు అయితే అన్నీ మడతపెట్టి పెట్టమని హర్షకి చెప్పాను. తను నేను వచ్చేసరికి బట్టలన్నీ నీట్గా మడతపెట్టి పెట్టేసింది. వీటిని అన్నిటినీ షెల్ఫ్లో అంతా సర్దేద్దామని చెప్పి వెళ్తున్నాను. అసలు ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి, అసలు ఉండే వల్ల లేదు. డే టైం అయితే ఎంతసేపు అని ఏసీ వేసుకొని బెడ్రూమ్లోనే ఉంటాము, మనకు అలా ఉంటే పని అవ్వదు కదా. మనకి ఎంత ఆడవాళ్ళకైతే నాకు తెలిసి నాకు అనిపించేది ఏంటంటే ఎక్కువ పని వంటగదిలో కానీ హాల్లో కానీ ఉంటుంది. మనము ఒక సైడ్ కూర్చొని ఫ్యాను ఏసీ వేసుకొని కూర్చోవాలంటే అవ్వదు కదా, పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇంక ఇదంతా కాదులే బాబు, కరెంటు బిల్లు అయితే అయిందని చెప్పి ఎలాగో ఎప్పటి నుంచో గోల పెట్టి ఈ రోజుకి తెప్పించాను ఏసీ అయితే. కాకపోతే అది వాళ్ళు సెట్ చేయడానికి రేపు వస్తారని చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు వచ్చి మనకి ఏసీ అయితే సెట్ చేసి వెళ్తారు.
వచ్చేలోపు ఎలాగో అలా అడ్జస్ట్ అయిపోతే సరిపోతుంది. బాగా వేడిగా ఉంది, అస్సలు ఉండలేకపోతున్నాము. ఇక చూస్తే నెక్స్ట్ మంత్ కరెంట్ బిల్ ఎంత వస్తుందో ఏమో, ఊహించుకోవడానికి ఎలాగో ఉంది. అయినా తప్పేదేం లేదు కదా అని చెప్పి ఒక గట్టిగా ట్రై చేసి తెప్పించుకున్నాము. ఇంక ఇడ్లీ అయితే అయిపోయింది కదా, తీసి అన్నీ ఒక బౌల్లో వేస్తున్నాను. ఒక చేత్తో ఫోను పట్టుకొని, అంటే ట్రైపాడ్కి ఫోన్ తగిలించడానికి కూడా మనకి అంతా ఒళ్ళు బద్ధకం అయిపోయింది. ఏం చేయమంటారు, హడావిడిగా ఆ ట్రైపాడ్ తేవడము, ఈ వంటగదిలో ఈ ప్లాట్ఫామ్ మీద పెట్టడము, దాన్ని అటు ఇటు సెట్ చేసుకోవడం, ఎందుకులే ఎలాగలా తీసేద్దాము వీడియో ఒక చేత్తోటి అని చెప్పి ఇలా ట్రై చేశాను. అందుకే మధ్య మధ్యలో షేక్ అవుతూ ఉంది ఫోన్ అయితే. నా నాకైతే ఒక బౌల్లో రెండు వేసుకున్నాను, ఇంతకు మించి తినలేను అనిపించింది. ఈ రెండు తినేస్తే నాకు సరిపోతుంది. ఇక తినేసిన తర్వాత ఇంకా వంటగదిలో ఆ గిన్నెలు మిగతావన్నీ కడిగేసి ఆ ప్లాట్ఫామ్ మొత్తం తుడిచేసి పడుకునేసరికి నైట్ ఏ పదకొండు పన్నెండు అయిపోతుంది. ప్రతిరోజు ఇంతే, అసలు నిద్రపోయేసరికి రోజే మారిపోతుంది అనుకోండి. మరి మీరందరూ ఇంతే ఉంటారా, లేకపోతే తొందరగా పని చేస్తారా? నాకే పని చేయడం లేట్ అయిపోతుందా అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే ఏమన్నా వీడియోలు మనం ఏవి పక్క రోజు అప్లోడ్ చేయాలన్నా నైట్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఏ వీడియో పెడితే బెటర్గా ఉంటుందని అన్నీ చూసుకొని పడుకునేసరికి నాకు సగం లేట్ అయిపోతుందని అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.